Hi friends, this is uh, spoken English class. I'm E N Vijaya Raghava and uh, ఇంతవరకు మనం am, is, are, was, were గురించి ఎలా వాడాలని డీటెయిల్డ్గా ఇంతకుముందు వీడియోస్లో నేర్చుకున్నాము. ఈ వీడియోలో మనము SHALL BE, WILL BE గురించి నేర్చుకుంటాం. ఫ్యూచర్లో ఎలా వాడాలి, భవిష్యత్తులో. ఇంతకుముందు నేర్చుకునేది యామ్, is, are ఇప్పుడు గురించి మాకు ఉండడానికి, వాజ్, వర్ అనేది గతంలో ఉండడానికి, SHALL BE, WILL BE భవిష్యత్తులో ఉండడానికి గురించి మనం నేర్చుకున్నాం. మీనింగ్ అది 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 మనం నేర్చుకోవాలి. ఇప్పుడు SHALL BE, WILL BE నేర్చుకుంటున్నాం. ఫస్ట్ SHALL BE అంటే I shall be in house at six thirty A M. నేను ఆరున్నరకి ఇంట్లో ఉంటాను, ఫ్యూచర్ అనమాట ఇది. సెకండ్ది we shall be in college tomorrow. మేము రేపు కాలేజీలో ఉంటాము. ఐ వీతో SHALL BE వాడాలి, అది రూల్ అనమాట ఇంగ్లీష్లో. Next you, he, she, it, they, వీటితో ఏం వాడాలి? WILL BE వాడాలి. You you will be in office after one hour. మీరు ఒక గంట తర్వాత ఆఫీస్లో ఉంటారు. He will be in shop tomorrow. అతను రేపు షాప్లో ఉంటాడు. She will be in Hyderabad by Sunday. ఆమె సండే కల్లా హైదరాబాద్లో ఉంటుంది. It will be in house by evening. అది సాయంత్రం కల్లా ఇంట్లో ఉంటుంది. నెక్స్ట్ లాస్ట్ వన్ వచ్చేసి they will be in party day after tomorrow. వారు ఎల్లుండి పార్టీలో ఉంటారు. ఇవన్నీ కూడాను మీరు SHALL BE, WILL BE మళ్ళీ ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మిగతా కొన్ని ఎగ్జాంపుల్స్తో మీరు చూసి ప్రాక్టీస్ చేయండి. తర్వాత I shall be in house at six thirty P M. నేను సిక్స్ థర్టీ పిఎం ఇంట్లో ఉంటాను. I shall be in class at six thirty P M. నేను ఆరున్నర క్లాస్లో ఉంటాను. అలాగా we shall be in college tomorrow. మేము రేపు కాలేజ్లో ఉంటాము. లేదా we shall be in function tomorrow. మేము రేపు ఫంక్షన్లో ఉంటాము. ఇలాగ ఐవీతో SHALL BE వాడతాము. యూతో you will be in office after one hour. మీరు వన్ గంట తర్వాత ఆఫీస్లో ఉంటారు. He will be in shop లేదా he will be in house. గంట తర్వాత అతను ఇంట్లో ఉంటాడు. She will be in Hyderabad. ఈ ప్లేస్లో ఏదైనా వాడచ్చు. She will be in Amaravati or she will be in Kurnool by Sunday. Sunday కల్లా ఉంటుంది. It will be in house by evening. అది సాయంత్రం కల్లా ఇంట్లో ఉంటుంది. లాస్ట్ వన్ వచ్చేసి they will be in party day after tomorrow. అలాగే మనం దాని ప్లేస్లో they will be in marriage tomorrow. వాళ్ళు రేపు మ్యారేజ్లో ఉంటారు. లేదా they will be in temple tomorrow. వాళ్ళు రేపు టెంపుల్లో ఉంటారు. లేదా they will be in hotel. వాళ్ళు రేపు హోటల్లో ఉంటారు. ఇలా మీరు అన్ని will be, shall be, shall be, will be అని ప్రాక్టీస్ చేయండి. ఇది మీకు మొత్తం అర్థమైంది అనుకుంటాను. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే మీరు కామెంట్ బాక్స్లో మీరు తెలియజేయండి, నేను డౌట్స్ క్లియర్ చేస్తాను. మీరు ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఇంత చేసిన వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. మీరు అన్నీ ఒక పర్ఫెక్ట్గా చదువుకొని అర్థం చేసుకొని ఇంకా మంచి ఇంగ్లీషు పర్ఫెక్ట్గా మాట్లాడగలుగుతారని ఆశిస్తున్నాను. Okay, all the best, bye.